పద్యం చెప్పుకుందాం, భావం తెలుసుకుందాం. దాయాదుల పంపకముల దాయాదుల పంపకముల నాయా స్థితిగతుల సరళినాధారముగా న్యాయము పాటించవలెను ధ్యేయము గురుమార్గమందు దీప్తిని బడయన్. దీని యొక్క భావాన్ని తెలుసుకుందాం. భారతీయ జీవన విధానంలో వ్యక్తుల యొక్క సంపాదనలు, కుటుంబంలోని ఆస్తులు, బాధ్యతలను పంచుకునే విధానంలో కొన్ని సహజమైనటువంటి ధర్మాలను మనం అనూచానంగా పాటిస్తూ ఉన్నాం. ఆ విధానంలో కుటుంబంలోని ఎవరెవరి శక్తి సామర్థ్యములు, వారి వారి బరువు బాధ్యతల అవసరములకు అనుగుణంగా గురువుల యొక్క సమాలోచనలతో ఒక సమగ్రమైనటువంటి కుటుంబ సంక్షేమ సరళిని పెద్దలు ఏర్పాటు చేసి ముందు తరాలకు ముచ్చటగా ఉండేటట్టుగా మన యొక్క అనుబంధాలను కొనసాగిస్తూ ఆనందంగా సాగడం అనేది అనాదిగా వస్తున్నటువంటి మన భారతీయ సంస్కృతి విధానం. అంతేగాని ఎవరికి వారు ఎప్పటికప్పుడు విడివిడిగా వడివడిగా ఎక్కడికక్కడే వాటాలు వేసుకుని అంతటితో ఆ పని అయిపోయిందిలేని చేతులు దులుపుకుని వెళ్ళిపోయేటటువంటి సమాజం కాదు మనది. అదే మన యొక్క భారతీయ విధానం ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి యొక్క లేదంటే కుటుంబం యొక్క శక్తి సామర్థ్యములు, వారి యొక్క సంపాదనలు, వారితో పాటు సమాజ కార్యాలకు, దేశ రక్షణకు, ధర్మ రక్షణకు ఆయా పాళ్ళల్లో ఉపయోగించి సర్వహితంగా ఏకత్వ భావంతో సాగే విధానమే భారతీయ జీవన విధానం అన్నమాట. అందరూ కూడా ఈ కోణంలో ఆలోచించి మరింతగా దీన్ని ఆచరణలో పెట్టి మున్ముందు మరింత రాణించాలని ఆకాంక్ష. సర్వం శుభం భూయాత్.